కాంగ్రెస్ కి ఇప్పటికే మంచి పేరు లేదు. 3 సార్లు అంబాడినా, నిలబడ్డా, అంబాడినా, నడిచినా, ఉరికినా, కౌగులించుకున్నా, ముద్దులు పెట్టినా కూడా మీకు వచ్చిన 99 సీట్లు మూడోసారి. మిమ్మల్ని ప్రజలు విశ్వసిస్తలేరు. ఏంటిదని రాజీవ్ గాంధీ బాగా చదువుకున్నాడు కావచ్చు revanthreddy. ఏమని చెప్తాడంటే కంప్యూటర్ ను పరిచయం చేయకపోతే ఇలా కేటీఆర్ ఎక్కడ కంప్యూటర్ ను రాజీవ్ గాంధీ పరిచయం చేసిండా? ఇవాళ రాసిస్తాను మీకు స్క్రిప్ట్లు. ఓదార్పు యాత్రలని సమైక్యాంధ్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు. ఇలా వాళ్ళు కూడా మాట్లాడుతారు, అసలు తెలంగాణలో మీకు అక్కెక్కడిది, ఏమని బొమ్మలు పడితే వాళ్ళ బొమ్మలు పెట్టేందుకు అక్కెవడిచ్చిండా? ఇలా కేటీఆర్ ఏం చెప్పిండంటే మేము అధికారంలోకి వచ్చినాక ఆ విగ్రహం తీసి పెడతామని చెప్పి తెలంగాణ తల్లి ఇదే పెడతాం అక్కడ అని చెప్పి. ఎన్ని రోజుల కాంచెలు ఏం చేసినావా? యూట్యూబ్ ప్రేక్షకులు నమస్కారం. దయచేసి మిత్రులారా, ఈ యొక్క వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే రాజీవ్ గాంధీ విగ్రహం మాల ఇట్లా ఇసిరేస్తా అంటే ఇట్లా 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 ఇసిరేస్తా అంటే మాల ఆ విగ్రహం పెట్టిండ్రు, దానికి ఖర్చు పెట్టిండ్రు, ప్రభుత్వ లాంఛనాలతోని ఇనాగ్రేషన్ చేసిండ్రు. అంటే ఈ విగ్రహం పెట్టడం వల్ల రాజీవ్ గాంధీకి మంచి పేరు వస్తుందా చెడ్డ పేరు వస్తుందా అనేది ఇప్పుడు ఫస్ట్ సమస్య. ఇలా కేటీఆర్ ఏం చెప్పిండంటే మేము అధికారంలోకి వచ్చినాక ఆ విగ్రహం తీసి పెడతామని చెప్పిండు, తెలంగాణ తల్లి ఇదే పెడతాం అక్కడ అని చెప్పిండు. మరి ఇన్ని రోజుల కాంచెలు ఏం చేసినావా? ఇన్ని రోజుల కాంచెలు ఎందుకు పెట్టలే చెప్పు. నిజంగానే ఆ విగ్రహం పెట్టడం అయితే తప్పే. ఎందుకంటే రాజీవ్ గాంధీకి ఈ యొక్క తెలంగాణకు పెద్ద సంబంధం వెళ్ళి తెలంగాణ వచ్చింది రాజీవ్ గాంధీ చేయబట్టి కాదు. ఈవెన్ దో ఇందిరాగాంధీ చేయబట్టి కూడా తెలంగాణ రాలే. ఎంతో మంది బలిదానాలు, వాస్తవానికి ఎంతో మంది బలిదానాలు చేస్తే తెలంగాణ వచ్చింది. నేను ఓపెన్ గా చెప్తా ఉన్నా మిత్రులారా. అటువంటిది రాజీవ్ గాంధీ పేరు పెట్టాల్సిన అవసరం లేదు. రేపు పొద్దున నిజంగానే సోనియా గాంధీ ఏమైనా అయితే కూడా సోనియా గాంధీ విగ్రహం కూడా పెట్టద్దు. సోనియా గాంధీ కూడా ఇయ్యలే, సోనియా గాంధీ కూడా తెలంగాణ ఇయ్యలే, ఇది వాస్తవం. అప్పుడు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్. సోనియా గాంధీకి ఏం సంబంధం, రాహుల్ గాంధీకి ఏం సంబంధం, రాజీవ్ గాంధీకి ఏం సంబంధం? ఇక లెక్కకత్తే ఈ యొక్క revanthreddy కూడా 5 పైసల వంతు సంబంధం లేదు. ఎందుకంటే క్లియర్ కట్, మళ్ళీ నో డౌట్. రేవంత్ రెడ్డికి ఏం సంబంధం ఏమున్నది? నువ్వు తెలంగాణ ఉద్యమాన్ని అణచివేసేందుకు తిరిగిన బ్యాచ్ అయినా ఈ కాంగ్రెస్ లా. అంటే క్లియర్ గా చెప్తున్నా, చాలా మంది తెలంగాణ ద్రోహులు ఉన్నారు. జగన్ ఎంబడి తిరిగినారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంబడి ఓదార్పు యాత్రలని సమైక్యాంధ్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు. ఇలా వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, అసలు తెలంగాణలో మీకు అక్కెక్కడిది, ఏమని బొమ్మలు పడితే వాళ్ళ బొమ్మలు పెట్టేందుకు అక్కెవడిచ్చిండే? పెట్టుకోరు, మీ ఇంట్లో పెట్టుకోర్రి, మీ ఇంట్లో పెట్టుకోర్రి, మీ గాంధీ భవన్లో పెట్టుకోరు, మీ పార్టీ ఆఫీస్లో పెట్టుకోరు, కానీ సెక్రటరేట్ కాడ పెట్టుడు ఏంటిదా ఇది? వాస్తవానికి ఇది ముమ్మాటికి తప్పే. మరి ఇది పెట్టడం వల్ల రాజీవ్ గాంధీ ఇమేజ్ దెబ్బతిన్నది. మొన్నటిదాకా రాజీవ్ గాంధీకి మంచి పేరే ఉండే. ఎప్పుడైతే విగ్రహం పెడతారో ప్రజలు వద్దని చెప్తారు, ప్రతిపక్షాలు వద్దని చెప్తానే ప్రజలు వద్దని చెప్తారు. ఎట్లా పెడతావు? స్వాతంత్ర సమరయోధులై పెట్టు నువ్వు. మహాత్మా గాంధీ విగ్రహాలు పెడితే ఎవరు వద్దనిలే, స్వాతంత్రంలో పాల్గొన్న వాళ్ళే పెట్టు, సుభాష్ చంద్రబోస్ది పెట్టు, సర్దార్ వల్లభాయ్ పటేల్ది పెట్టు, గసంటోలే పెట్టు. కానీ ఈ రాజీవ్ గాంధీ ఏంటిదని రాజీవ్ గాంధీ ఇక లేకపోతేనో బాగా చదువుకున్నాడు కావచ్చు revanthreddy. ఏమని చెప్తాడంటే కంప్యూటర్ను పరిచయం చేయకపోతే ఇలా కేటీఆర్ ఎక్కడ కంప్యూటర్ను రాజీవ్ గాంధీ పరిచయం చేసిండా? ఎవరు రాసిస్తారు మీకు స్క్రిప్ట్లు? మీ సలహాదారులు ఎవరు? మీ పిఆర్ఓలు ఎవరు? మీ సీసీలు ఎవరు? ఎవరు రాసిస్తారు ఆ స్క్రిప్ట్? రాజీవ్ గాంధీ కంప్యూటర్ ఏంటిదే? రాజీవ్ గాంధీ ఎప్పుడు చచ్చిపోయిండు? కంప్యూటర్ను పరిచయం చేసిండా? రాజీవ్ గాంధీ మొత్తం పరిచయం చేసిండు కావచ్చు కంప్యూటర్ను. ఎంత దినాల తక్కువ ముచ్చట్లు అంటే ఇవి అడ్డమైన ముచ్చట్లు చెప్తాను revanthreddy. లేకపోతేనో ఒళ్ళు చింతపండు చేస్తా. ఏంటి ఇవి మాటలు? నువ్వు చింతపండు, ఒళ్ళు చింతపండులు, ఆ కందిపప్పు, ఆ పప్పు, ఈ పప్పు, నూనె అవి ఇవి అన్ని చేయి. ఇక లేకపోతేనో పేగులు మెగడేసుకుండు, ఒకసారి వెజ్ ఒకసారి నాన్ వెజ్. నాన్ వెజ్ అంటేనో పేగులు మెడలు వేసుకోవడం, పాతాళానికి దొక్కడం. వెజ్ అంటేనో ఇక చింతపండు చేయడం, వెజిటేరియన్ కాదు చింతపండు. ఇవి ఇటువంటి మాటలు బంద్ చేయాలి revanthreddy. పాలన మీద దృష్టి పెట్టాలి. మీరు 6 గ్యారంటీలు ఇచ్చిర్రు, 400 చిల్లర హామీలు ఇచ్చిర్రు. వాటి గురించి ఇక తులం బంగారం ఏమైంది? 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తాను నువ్వు గవేమైనాయి? వాటి మీద దృష్టి పెట్టాలి. వాటి మీద దృష్టి ఉండొద్దని ఈ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి ఇలా నువ్వు పెట్టినావు. రేపు ఇంకోటి వేరే ప్రభుత్వం వస్తుంది, బీజేపీ వస్తుంది తీసిపెడుతుంది, బీజేపీ వస్తుంది తీసిపెడుతుంది, బీఆర్ఎస్ వస్తే తీసిపెడుతుంది. అంటే నువ్వు పెట్టిన విగ్రహం వేరే పార్టీలు అయితే తీసిపడేసే పరిస్థితి. ఎప్పటికి నువ్వే ఉండవు కదా. మరి అటువంటి విగ్రహాలు నువ్వు పెట్టచ్చునా? అటువంటి విగ్రహాలు పెట్టి నువ్వు రాజీవ్ గాంధీని అవమానపరచవచ్చునా? రాజీవ్ గాంధీకి మంచి పేరుండే, నువ్వు పేరు తెచ్చుకునేందుకు రాహుల్ గాంధీ దగ్గర, సోనియా గాంధీ దగ్గర, ప్రియాంక గాంధీ దగ్గర మార్కులు కొట్టేసేందుకు revanthreddy చేసే ప్రయత్నం. రేపు పొద్దుగాల కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఏమనద్దు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని దగ్గర ఇయ్యద్దు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ముఖ్యమంత్రి ఇయ్యద్దు, జగ్గారెడ్డికి ఇయ్యద్దు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇయ్యద్దు, మల్లు భట్టి విక్రమార్కకి ఇయ్యద్దు. అంటే ఇక ముఖ్యమంత్రి పీఠం గురించి కాంగ్రెస్ ఏం మాట్లాడకుండా, హైకమాండ్ మాట్లాడకుండా కాంగ్రెస్ ను ఉబ్బించేది అందుకని నువ్వు చేసేది. కానీ ఇది చాలా మీకే ఇబ్బంది. రేపు పొద్దున ఎన్ని రోజులు ఉంటుంది నీ రాజీవ్ గాంధీ విగ్రహం? ఇంకా 4 ఏళ్ళు ఉంటుంది. తర్వాత రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మీకు బయట పడేస్తారు, పెడతారు. ఎవరంటే రాజీవ్ గాంధీ ఏంటిది? ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా రాజీవ్ గాంధీ? రాజీవ్ గాంధీ ఏమన్నా అసలు లెక్కకైతే మీ కాంగ్రెసే స్వాతంత్రం తీసుకురాలే. ఏం అడ్డమైన కాంగ్రెస్ ఏంటిదండి? ఎంతమంది కొరియర్గా మారిల్లు, ఎంతమంది చచ్చిపోయినరు మీరు చేయబట్టి, మీ కాంగ్రెస్ చేయబట్టి. చరిత్రను తప్పుడు చరిత్ర రాసిర్రు, కొత్త చరిత్ర బయట పడ్డది. ప్రజలందరికీ ఇప్పుడు అసలు చరిత్ర ఏంటిదో ప్రజలందరికీ తెలుస్తా ఉన్నది. అడ్డమైన చట్టాలు తీసుకొచ్చి మీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వక్ఫ్ చట్టం అది దేనికి ఉపయోగపడ్డది? ఆ చట్టం అడ్డమైన చట్టం కాదా? అది వక్ఫ్ చట్టం అనేది అడ్డమైన చట్టం కాదా? భూములన్నీ వాళ్ళేనట, వాళ్ళకి చూపించి భూమి మాదంటే వాళ్ళకే ఇచ్చే చట్టం గట్లుంటదా? మీ కాంగ్రెస్ హయాంలో 1954లో చట్టం వచ్చింది, 95లో దాన్ని సవరణ చేసిర్రు, మళ్ళోసారి 2013లో సవరణ చేసిర్రు. లోక్సభ ఎన్నికల ముందు 2014 ముందు మన్మోహన్ సింగ్ సర్కార్ ఏం చేసింది? 123 ప్రధానమైన ఆస్తులను ఢిల్లీ వక్ఫ్ బోర్డుకి ఇచ్చింది అయ్యలేదా? ఇంకెన్ని పోతాయి? గుళ్ళు పోయినాయి, బళ్ళు పోయినాయి. ప్రతి ఒక్క చాలా ఏదంటే అది వాళ్ళకి చేయబెట్టి చూపిస్తే అది మాకే అన్నట్టు వక్ఫ్ బోర్డు చట్టం అంటే, వక్ఫ్ బోర్డు అంటే. మిత్రులారా, దీన్ని ఖండించాలి ఈ విగ్రహాల గురించి ప్రతి ఒక్కటి. లేకపోతే టీఎస్ ఉన్నదాన్ని టీజీ చేసినాం, మరి ఆ ఖర్చు ఎవరు భరించాలి? కాంగ్రెస్ భరిస్తుందా? మీరు పర్సనల్ గా ఖర్చులు భరించండి, దానికి ఎంత ఖర్చు అయిందో తీయండి, ఆ ఖర్చు అంతా మీరు పర్సనల్ గా భరించండి. ఎందుకు మా మీద, ప్రజల మీద ఎందుకు పడాలి ఆ భారం? పేర్లు మార్చ ముందే పెట్టాలి. కేసీఆర్ కిట్టు, ఏంటియా కేసీఆర్ కిట్లు? కేసీఆర్ అయ్యే జాగిర్ అని పెట్టిన కేసీఆర్ కిట్లు. ఈ పేర్లు కూడా పెట్టద్దు మిత్రులారా, ఎవరి పేర్లు పెట్టుకోవద్దు. ముఖ్యమంత్రి కిట్ అని పెట్టు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అని చెప్పేసి పెట్టిర్రు, అట్లా పెట్టుకో. దేనికోసం అండి, దేనికోసం పెట్టిల్లు మీరు? రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ విమానాశ్రయాలు ఏంటి అవి? వీళ్ళు ఏమైనా స్వాతంత్ర సమరయోధులా? స్వాతంత్ర సమరయోధులా? ఇవన్నీ కూడా బంద్ పెట్టాలి. ఈ విగ్రహాలకు సంబంధించిన రాజకీయం వద్దు. ఈ రాజకీయంలో కాంగ్రెస్ దెబ్బతింటది. కాంగ్రెస్కి ఇప్పటికే మంచి పేరు లేదు. 3 సార్లు అంబాడినా, నిలబడ్డా, అంబాడినా, నడిచినా, ఉరికినా, కౌగులించుకున్న, ముద్దులు పెట్టినా కూడా మీకు వచ్చిన 99 సీట్లు మూడోసారికి. మిమ్మల్ని ప్రజలు విశ్వసిస్తలేరు. 3 సార్లకు కూడా ప్రజలు విశ్వసించలే. ఇక కాంగ్రెస్ గురించి మర్చిపోయే రోజులు దగ్గర పడ్డాయి. కాంగ్రెస్ను మర్చిపోయే రోజులు దగ్గర పడ్డాయి. పిచ్చోడై రాహుల్ గాంధీ పోయి ఇల్హానా ఉమర్ అంటే పాకిస్తాన్కు సపోర్ట్ చేసే వ్యక్తిని కలుతాడు. పిచ్చోడా ఎవరిని కలవాలో తెలుస్తలేదు. పిచ్చోడు అయిపోయాడు రాహుల్ గాంధీ. దెబ్బకు ఆయనకు ఉగ్రవాదులు కంగ్రాట్స్ చెప్తారు, మంచి శుభాకాంక్షలు చెప్తారు, మద్దతు తెలుపుతారు, ఉగ్రవాదులు మద్దతు తెలుపుతారు మంచిగా మాట్లాడమని. అటువంటి పరిస్థితి వచ్చింది ఇలా. ఈ యొక్క విగ్రహాలకు సంబంధించిన రాజకీయాలను revanthreddy బంద్ చేయాలి. ఆ గ్యారంటీల మీద దృష్టి పెట్టాలి, ప్రజాపాలన మీద. నీతో గ్యారంటీలు వీలు కాకపోతే ఇక మాతో వీలు కాదు. నేను ఉట్టిగానే అబద్ధం ఆడి వచ్చిన ముఖ్యమంత్రి అయినా కనీసం ఇప్పటి పాలన మంచిగా చేస్తాను, మంచిగా హైడ్రాని పెడితే చెరువులు, హైదరాబాద్లో చెరువుల పరిరక్షణ అంత అవసరమా? ఊళ్ళల్లో అవసరం చెరువుల పరిరక్షణ. ఇక్కడ ఏమైంది? నీకు హైదరాబాద్ కావాలి, ఎందుకంటే వాడోనికి వీడోనికి లాగు తడవాలి. ఆడ బీఆర్ఎస్ ఉన్నది, కాంగ్రెస్ లేదు కాబట్టి ఒక్కొక్కరికి లాగు తడిచి అందరూ కాంగ్రెస్లోకి వెళ్ళి బీఆర్ఎస్లోకి రావాలి. అలాగే వాళ్ళంతా బిగ్ షాట్స్ ఉంటారు, భయపడి నీ ఇంటి చుట్టూ తిరగాలి. ఇక నీ ఇంటి చుట్టూ నీ మనుషుల దగ్గరికి తిరగాలి. నీ హైడ్రా సంగతి కూడా తెలుస్తుంది, 4 రోజులలో తెలుస్తుంది. మిత్రులారా, దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించండి. ఈ యొక్క విగ్రహాలు పెట్టుడు, విగ్రహం పెట్టు, స్వాతంత్ర సమరయోధులది విగ్రహం పెట్టు, దేశానికి ఉపయోగపడుతుంది. లేకపోతే తెలంగాణ తెచ్చిన జయశంకర్ సారు, రేపు పొద్దున కోదండరాం సారు పోతే పెట్టారు విగ్రహం, కేసీఆర్ పోతే పెడితే కూడా తప్పేం లేదు మిత్రులారా. ఇంకా సుష్మా స్వరాజ్ గారిది పెట్టారు. ఎందుకంటే గిసొంటోళ్ళే విగ్రహాలు పెట్టాలి. ఏంటిదే రాజీవ్ గాంధీ ఏంటిది, రాహుల్ గాంధీ ఏంటి, ఇందిరాగాంధీ, వీళ్ళు మొత్తం స్వాతంత్ర సమరయోధులు కావచ్చు. బోఫోర్స్ కుంభకోణాలలో ఉన్నోళ్ళు వీళ్ళు, కుంభకోణాలు స్కాములు చేసిన వాళ్ళ ఫోటోలు పెట్టాలి. రేపు పొద్దుగాల దీని తర్వాత నెక్స్ట్ తరం వాళ్ళు మర్డర్లు రేపులు చేసిన వాళ్ళ ఫోటోలు పెట్టారు, స్కాములు చేసిన వాళ్ళ, భూ కబ్జాలు చేసిన వాళ్ళ మొత్తం సెక్రటరేట్ మొత్తం నింపారు ఫోటోలు. గాడ పోతే మా దగ్గర శ్మశాన వాటికల్లా గోరీలు కట్టిర్రు 50-100. గట్లనే ఈడ కూడా సెక్రటరేట్ కూడా గోరీలు కట్టినట్టు ఉంటుంది. ఇక మొత్తం నింపారు, విగ్రహాలతో నింపారు. మర్డర్లు చేసిన వాళ్ళ, రేపులు చేసిన వాళ్ళ, బోఫోర్స్ కుంభకోణాలు స్కాములు చేసిన వాళ్ళ గవలై పెట్టారు మీరు మొత్తం. మిత్రులారా, ఈ యొక్క విగ్రహాలు పెట్టడం అనేది స్వాతంత్ర సమరయోధులది మాత్రం పెడితే తప్పేముండదు, ప్రజలందరూ హర్షిస్తారు. ఏదైనా పేర్లు మార్చుడు, భూమాతనట, ధరణి ఉన్న ధరణిలో మార్పులు చేర్పులు చేయి, మంచిగా చేయి. ధరణి పేరు మార్చి భూమాత ఏంటిదే? ఆ ఖర్చులు ఎవరు భరించాలి? ఖర్చులు ఎవరు భరించాలి? నిజంగానే మీ కాంగ్రెస్ భరిస్తుందా? ప్రజలు ప్రభుత్వం భరించాల్సిందే కదా. ఎందుకు ప్రభుత్వం ఎందుకు భరించాలి చెప్పండి? నువ్వు నిన్ను ఎవరు మార్చమంటాడు? మాకు దాంట్లో ఏమైనా లూప్ హోల్స్ ఉంటే అవి మార్చు. విగ్రహాలు పెట్టుడు, పేర్లు మార్చుడు, గివా నువ్వు మాట్లాడి ఇవి ఉన్నాయా ఎక్కడన్నా? నువ్వు మాట్లాడిన దాంట్లో హామీలలో ఇవేమైనా ఉన్నాయా? విగ్రహం పెడతానేమన్నా హామీ ఇచ్చినావా నువ్వు? మేనిఫెస్టోలు ఉన్నదా? లేకపోతే భూమాత అని పేరు మారుస్తా, ధరణి పేరు మారుస్తా, ధరణిని తీసేస్తా అన్నావు, మళ్ళీ పేరు మార్చడేంది? ఇంకా స్కూళ్ళు పెట్టే దాని మీద కాన్సన్ట్రేట్ చేయి. మండలానికి మంచి మా కార్పొరేట్ లెవెల్లో మండలానికి ఒకటి పెట్టి ఫస్ట్ అయితే, ఊరుకోడంటే నీతో కాదు. కానీ స్కూళ్ళు లేవు, స్కూళ్ళల్లో టీచర్లు లేరు, టీచర్లు కావాలి. హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో సిబ్బంది లేరు, నువ్వు ట్రాన్స్ఫర్లు బదిలీలు చేస్తావు. పాలన దరిద్ర ప్రజాపాలన కాదు మిత్రులారా, ప్రజలను మోసం చేసే పాలన ఇది. గేట్లు తీసినా నేను ఫామ్ హౌస్లో లేను పని చేస్తాను, నువ్వేం పని చేస్తాను? నువ్వు సుఖపడేందుకు నీ కాంగ్రెస్ నాయకులు కొంతమంది సుఖపడేందుకు పని చేస్తాను. నువ్వు ఎవరికి ఇచ్చినావు టికెట్లు? నీ యొక్క కులంకు సంబంధించిన వాళ్ళకు, రెడ్డోళ్ళకు అందరికీ టికెట్లు ఇచ్చినావు. నీ కులానికి సంబంధించిన వాళ్ళందరినీ మంత్రులు చేసినావు ఎక్కువ. ఆయన రావులని చేస్తే నువ్వు రెడ్లని చేసినావు, గదే తేడా, ఏం లేదు. మిత్రులారా, ఈ యొక్క విగ్రహాలకు సంబంధించిన రాజకీయాలు బంద్ చేయాలి మనం తెలంగాణలో. అలాగే పేర్లు ఏది పడితే అది పేర్లు మార్చే వ్యవస్థను మనం క్లోజ్ చేయాలి. దీని మీద కంపల్సరీ ఒక పోరాటం అనేది అవసరం మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేయాలి దీన్ని. ఇప్పుడు ఈయన రాజీవ్ గాంధీకి మంచి పేరు తెచ్చుడు కాదు, టెంపరీగా రాహుల్ గాంధీ మెచ్చుకుంటాడు ఈయనను, టెంపరీగా మన సోనియా గాంధీ మెచ్చుకుంటుంది. కానీ రేపు పొద్దున 4 సంవత్సరాల తర్వాత ఆ విగ్రహం తిస్తే ఈయన అవమానపరిచినట్ట కాదా? రాజీవ్ గాంధీని అవమానపరిచినట్టు కాదా? రాజీవ్ గాంధీని బ్లేమ్ చేయడానికే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినాం. ఇలా విగ్రహం పెట్టగానే అందరూ ఏంటి నేను స్వాతంత్ర సమరయోధుడు అని అందరు తిట్టబట్టే, కుంభకోణాలలో విగ్రహం పెట్టిందని అందరు తిట్టబట్టే. దేనికి మంచిది? రాజీవ్ గాంధీ ఇజ్జత్ మానం తీయడానికే నువ్వు విగ్రహం పెట్టినావు. అది క్లియర్ కట్ మిత్రులారా. దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.